హల్లెలూయా. దేవుని సర్వశక్తి గల నామమునకు స్తుతి కలుగును గాక. ప్రియులారా, ప్రతిరోజు వాగ్దానాలు చాలా ఇష్టంగా స్వీకరిస్తూ ఉన్నారు. అనేక మందికి మీరు షేర్ చేస్తూ ఉన్నారు. మీరు వాగ్దానము ప్రతి వాళ్ళు ఒక ఏడుగురికి షేర్ చేసినట్లయితే మీరు కూడా దేవుని పనిని ఒక సంపూర్ణతలో ఏడుగురికి షేర్ చేయటం మూలంగా యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీరు చూసి ప్రక్కన పెట్టేవారిగా కాకుండా చూసి వాటిని స్వీకరించి, స్వీకరించిన వాటిని ఇతరులకు పంచేవారిగా మీరు ఉందరుగాక. ఇక ఈరోజు మీతో ప్రభు మాట్లాడుతున్న మాట, ఎన్నో శ్రమలలో ఉండి, ఎన్నో బాధలలో ఉండి, ఈ పరిస్థితులు ఏమిటా అని హృదయ వేదనతో బాధపడుతూ దేవుని వాక్యపు వాగ్దానం కోసం, దేవుని వెలుగు కోసం కనిపెడుతున్న వారు శ్రద్ధగా వినండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి మాటలు, మీ హృదయములను కలవరపడనీయకుడి అని ప్రభు మాట్లాడుతున్నాడు. హృదయం ఎందుకు కలవరపడుతుందండి? నెక్స్ట్ ఏం జరుగుద్దో అని భయంతో కలవరపడుతూ ఉంటుంది. అవి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి, జరుగుతున్న సంభవాలను బట్టి, ఏ రోజున ఏం జరుగుతుందో, అసలు మన పరిస్థితి ఏమైపోతుందో అని తెలియని ఒక వేదనతో, రానున్న కాలపు రోజుల నిమిత్తం ఆలోచించగానే అవన్నీ ప్రతికూలంగా కనుల ఎదుట కనపడుతూ ఉన్నప్పుడు హృదయం కలవరం చెందుతుంది. అప్పుడు ప్రభు అంటున్నారు, మీ హృదయములను కలవరపడనీయొద్దు. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుచూ ఉన్నారు కదా, నా యందును విశ్వాసం ఉంచండి అని ఆ రోజుల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యులతో చెప్పారు. ఈరోజు అదే మాట ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు ఇప్పటి వరకు మీ తల్లిదండ్రుల మీద ఆధారపడో, లేదా మీ స్వశక్తి మీద ఆధారపడో, మీరు చేస్తున్నటువంటి మీ పనులను నమ్ముకొనో ఇప్పటివరకు ధైర్యంగా ఉంటే ఉండండి. ఆ ధైర్యము విడిచిపోవడానికి కారణం ఏంటంటే మీరు చేస్తున్న ప్రతి కార్యమునకు పరిస్థితులు ప్రతికూలంగా మార్చబడ్డాయి. అయితే నా ప్రభువునందు కనుక ఈరోజు మీరు విశ్వాసం ఉంచారనుకోండి, అస్సలు మీరు కలవరపడే పరిస్థితే మీకు రాదు, అస్సలు రాదు. ఎందుకని? మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడతాడన్నాడు తప్ప మీరు పతనమైపోవడం వల్ల ఏం ప్రయోజనం దేవునికి కదా. కాబట్టి మరి యేసునందు విశ్వాసం ఉంచే మీరు ఏమాత్రం కలవరపడద్దు. దేవుడు నా జీవితంలో అద్భుతం చేస్తాడని మీరు నమ్మండి. ఆ అద్భుతం ఈరోజే మీ జీవితంలో ఆరంభమవుతుంది. మీరు కన్నులు మూస్తే, అవును ఈ రోజు నుంచి నేను కలవరపడను, ప్రభు నాతో ఉంటానన్నాడు, నా దగ్గరికి వస్తానన్నాడు, నా నాకు ఆయన కార్యాలు చేస్తానన్నాడు, కాబట్టి నా ప్రభు ఉండగా నాకెందుకు భయము అని ఈరోజు నువ్వు ధైర్యం తెచ్చుకో. ఇప్పుడే నువ్వు ధైర్యం తెచ్చేసుకో. అవును, నా యందు విశ్వాసం ఉంచువాడు కలవరపడాడు అన్నాడు కదా, భయపడకుడి, నేను నేనే నీకు తోడై ఉన్నానన్నాడు కదా. ఇక దేవుడు నీకు తోడై ఉంటే నువ్వెందుకమ్మా భయపడతావు, నువ్వెందుకు నాయన భయపడతావు?
ఈ అప్పులు ఎలా తీరవాలని భయమా? ఇక నా పరిస్థితి ఏమిటని భయమా? ఎందుకు భయపడతావు? కన్నులు మూయి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. సంతానము లేదని కొంతమందికి భయమే, ఉద్యోగం లేదని భయమే, పెళ్ళిళ్ళు కాలేదని భయమే, ప్రభా రకరకాల భయాలు, అప్పులు ఎట్లా తీర్చాలని భయం. నాయన తెలుసో తెలియకో ప్రభా నా తండ్రి చేసిన ప్రతి అపరాధమును క్షమించే దేవుడు నీవే, నీవు తప్ప ఇంకెవరున్నారు ప్రభువా? కాబట్టి నీ యందు విశ్వాసం ఉంచిన నీ పిల్లలు ఆత్మలో స్థిరపరచబడి మీ కార్యముల కొరకు ఎదురు చూసినట్లు సహాయమును చేయమని, నీవు ధైర్యపరుస్తూ ఉండగా మీ ధైర్యము చేత బిడ్డలు ధైర్యము తెచ్చుకొని జీవించినట్లు సహాయమును చేయమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆదోనిలో ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. వినుకొండలో ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ చెయ్యంతా కూడా చాలా విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతూ ఉండేది. ఎన్నో మందులు వాడింది, కానీ తగ్గలేదు. హాస్పిటల్ చుట్టూ తిరగటం, మందులు తెచ్చుకోవటం, ఆ మందులు వాడినా కూడా ఉపశమనం అనేది లేదు. చాలా బాధపడుతూ ఉంది. ఆ సమయంలో తనకు ఎవరో చెప్పగా మహిమశాలకు రావడం జరిగింది. మహిమశాలకు వచ్చి దైవజనులకి ఈ విషయం చెప్పి, అయ్యా నా చెయ్యంతా కూడా చాలా నొప్పిగా ఉంటుంది, భరించలేనటువంటి పోటయ్యా, నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి యవన దైవజనులు పాల్బోయేజయ్య గారికి ఈ విషయం చెప్పినప్పుడు పాల్బోయేజయ్య గారు ప్రార్థన చేసి తన హస్తాన్ని ఆమె భుజం మీద వేసి, అమ్మ నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, దేవుడు ఖచ్చితంగా నీకున్నటువంటి ఈ నొప్పిని తీసివేస్తాడు, ధైర్యంగా ఉండు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రీతిగా నాలుగు నెలలు దేవుని సన్నిధానానికి క్రమంగా వస్తూ ఉన్నారు. ప్రతి వారము దేవుని సన్నిధానానికి రావటం, దైవజనుల చేత ప్రార్థన చేయించుకోవటం, ఈ విధంగా క్రమము తప్పకుండా దేవుని సన్నిధిని వెంబడిస్తూ ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా తనకున్నటువంటి భుజము నొప్పినంతా తీసివేసి ఆరోగ్యం ఇచ్చాడు. ఇప్పుడు నాకు ఎటువంటి బాధ లేదు, ఎటువంటి నొప్పి లేదు, దేవుడు నాకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చాడు. ఆరోగ్యం ఇచ్చిన దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో మే నెల ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో మే నెల ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఖమ్మంలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో మే నెల ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
మార్కాపురంలో మే నెల పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. రాజమండ్రిలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న శక్తిగల ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన, దేవునితో ముఖాముఖి ప్రార్థన. మునుపెన్నడు కని విని ఎరుగని రీతిలో దేవుని ప్రజల క్షేమము కొరకు ఈ ప్రార్థన హైదరాబాద్, నెల్లూరు, కర్నూలు పట్టణములలో జరుగనయ్యున్నది. పూర్వపు దినములలో మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి వారు దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకొని గోనెపట్టా కట్టుకుని బూడిద పోసుకొని బలమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమము కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక నెలలు ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఆ ప్రార్థనలలో పాల్గొనిన వారెందరో తమ సమస్యల నుండి విడిపించబడగా రోగులైన వారు స్వస్థత పొందుకొనుచున్నారు. కావున చూస్తున్న మీరు ఏ విధమైన సమస్యలతో బాధపడుచున్నను ఒక్క మారు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో పాల్గొనండి. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, Raj theatre ఎదురుగా, రైల్వే స్టేషన్ దగ్గర, కర్నూలు. తప్పక రండి, పాల్గొనండి, దైవాశీర్వాదములను పొందండి.